మునగాకు కరివేపాకు పొడి కోసం ముందుగా ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేడి చేసి ఇందులో ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ మినపప్పు, నాలుగైదు ఎండుమిర్చి, కొంచెం చింతపండు, నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, ఇంకా ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసి కొంచెం వేపుకోవాలండి. ఇవి కొంచెం దోరగా వేగాక మనము ముందుగా క్లీన్ చేసి నీడలో ఆరబెట్టుకున్న కరివేపాకు, మునగాకు యాడ్ చేసుకోవాలండి. ఈ కరివేపాకు, మునగాకు నేను టూ డేస్ ముందే కడిగేసి ఒక క్లాత్ మీద నీడలో ఆరబెట్టి పెట్టానండి. ఇప్పుడు ఈ ఆకులు క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోవాలండి. నెక్స్ట్ న్యూట్రిషన్ చూసేద్దాము. ఈ మునగాకు సూపర్ ఫుడ్గా పిలుస్తారండి. మునగాకు లేదా మొరింగా కరివేపాకుతో కలపడం వల్ల ఇది ఒక మంచి న్యూట్రిషియస్ రెసిపీ అని చెప్పాలి. ఇందులో vitamin A, C E, calcium, iron, potassium, protein లాంటి ఎన్నో పోషకాలు ఉంటాయి. వీటి వల్ల మనకి ఎముకల బలం కానీ, ఇంకా కంటి ఆరోగ్యం కానీ, లేదా రక్తహీనతతో బాధపడే వాళ్ళు కానీ, షుగరు, కొలెస్ట్రాల్ ఉన్న వాళ్ళకి కానీ, లేదా జాయింట్ పెయిన్స్, బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళకి కానీ, ఇంకా వెంట్రుకలు తొందరగా తెల్లబడుతున్నాయి అనే వాళ్ళకి కానీ ఇది ఒక మంచి ఔషధం అని చెప్పాలండి. కాన్స్టిపేషన్ ఉన్న వాళ్ళకు కూడా ఈ రెసిపీతో మంచి గుణం కనిపిస్తుంది. వెంట్రుకలు తొందరగా తెల్లబడుతుంది అనే సమస్య ఉన్న వాళ్ళకు కూడా ఈ మునగాకు కరివేపాకు అనేది మంచి ఔషధం అండి. రెసిపీ చూసేద్దాం. కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని ఇది చల్లారిన తర్వాత మెత్తగా మిక్సీ పట్టుకుంటే మీకు మునగాకు కరివేపాకు పొడి రెడీ అయిపోతుందండి. ఇది ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోండి. ఏ బ్రేక్ఫాస్ట్తో అయినా సర్వ్ చేయొచ్చు. పిల్లలు ఒకవేళ తినరు అనుకుంటే చట్నీతో కలిపి కూడా పెట్టచ్చు. ఇంకా ఈ మునగాకు కొంచెం హార్ష్ టేస్ట్, అంటే ఒకలాంటి ఫ్లేవర్ ఉంటుందండి. ఇక్కడ మనం కరివేపాకు యాడ్ చేస్తున్నాం కదా, దానివల్ల ఆ టేస్ట్ అనేది కవర్ అయిపోతుంది.